చేతబడి చేసేవాళ్ళు, ప్రయోగాలు చేసేవాళ్ళు ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? ఎక్కడుంటుంటారు వాళ్ళు? ఎక్కడైతే దీని నివారణ ఉపాయం చెప్తున్న వాళ్ళమేమో లక్షల్లో కనిపిస్తా ఉన్నాం, కోట్లలో కనిపిస్తా ఉన్నాం ఈ సమాజంలో, భారతదేశ వ్యాప్తంగా. మరి ప్రయోగమే చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అలాగే ఉండాలి కదా. మా పక్క ఊర్లో ఉన్నారండి ఒకళ్ళు అని అనడానికి ఉండాలి కదా. మేము ఈ అంశాన్ని కొట్టిపారేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, అధిక సంఖ్యాకులైన జనాలు సాధారణంగా అభూత కల్పనలో జీవిస్తూ ఉంటారు. మా వెనకాలేమో జరుగుతుందనే ఒక భయం చోటు చేసుకొని ఉంటుంది. ఆ భయం మూలకంగానే వాళ్ళ శరీరం నిర్వీర్యం అయిపోతూ ఉంటుంది. భయం మూలకంగా శరీరం నిర్వీర్యం అయితే అది ఒక్కొక్కసారి ఆసుపత్రుల్లో కూడా దానికి అసలు ఆ వ్యక్తికి ఏమైందో తెలియకపోవచ్చు. యంత్రాల ద్వారా, తావిదుల ద్వారా, లేదా ఏవైనా కొన్ని వేర్లను పొగ వేసుకోవడం ద్వారా వీటికి నివారణ ఉపాయాన్ని వెతుక్కుంటా ఉంటారు. ఇక్కడ అమృత సిద్ధి మార్గం ఏమంటుందంటే, జ్ఞానాన్ని పొంది నివారణ ఉపాయాన్ని వెతుక్కోవాలి, దైవికమైన శక్తుల్ని పట్టుకొని నివారణ ఉపాయాన్ని వెతుక్కోవాలి, శాశ్వత పరిష్కారం చేసుకోవాలి. ఆలోచించండి, ఒక తల్లిదండ్రి ఇట్లాంటి నమ్మకాలతో జీవిస్తున్న వాళ్ళైతే వాళ్ళ బిడ్డలు ఎట్లాంటి నమ్మకాలతో ఉంటారు? మళ్ళీ ఇవే నమ్ముతారు, వీటి వెనకాలే ప్రయాణం చేస్తారు. కాబట్టి చెడు ఉంది అంటే ఉంది, దానికి నివారణ ఉపాయం కూడా ఉంది. దానికి రక్షణ కవచంగా దైవికమైన శక్తులను పొందవచ్చు మనం. అలాంటివి పొందే ప్రయత్నం చేయాలి. తద్వారా జరిగే లాభం ఏంటంటే దైవం యొక్క తత్వమే మనకు బోధపడుతుంది, అర్థమవుతుంది. దైవం ఎంత శక్తివంతమైంది, ఎన్ని శక్తులున్నా సరే దైవ శక్తి మనల్ని గెలిపిస్తుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని అద్భుతమైన జీవనం జీవించేలాగా చేస్తుంది అని మనకి మన మనసుకి దైవం యొక్క తత్వం బోధపడుతుంది. తాయిదు కట్టుకున్నాం, దానికి నివారణ ఉపాయం చేసుకున్నాం, బాగుంది, నువ్వు అక్కడికైతే బాగుపడ్డావు. మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఎవరో నీకు దొరుకుతారు సమాజంలో. కానీ శాశ్వతత్వం కాదు. శాశ్వతత్వం దైవశక్తుల్ని మనం స్వయంగా పట్టుకోవటం, దైవం యొక్క అనుగ్రహ శక్తుల ద్వారా మనం జీవించగలగటం. అలాంటి జీవనాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలనే మా అమృత సిద్ధి మార్గం కోరుకుంటా ఉంటుంది.